చేస్తాను ఒకసారి ఫోన్ చేయి, అయిపోయినా.
అన్న కొంచెం సైడ్ జరగనా.
దాన్ని ఇలా పడితే ఒక ఫోటో కొట్టేసి మళ్ళీ ఫోటో వస్తుంది మనకు.
వీడియో ఎంత కెమికల్ అయిపోయింది.
వచ్చే బొమ్మల లెక్క స్లోగన్స్ లేవు, ఏం లేవు. ఉట్టి ఫోటోలు తీయడానికి వచ్చినారు. ఓ స్లోగన్
అయినాక దండ వేసినాక అంటారు
ఆగు జర, దండగిన వేసినాక ఇస్తారు ఇప్పుడు.
దండ వేసినాక
అగరబత్తులే అంతలేవాడు.
శాఖ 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 పోసి
ఇగో మహేష్ భాయ్ కొంచెం వెనకకు రా. అందరు వాట్సాప్ ఫ్రేమ్ ఫోటో తీసుకో. ఇగో అన్న ఒక్కసారి అందరు ఇక్కడ చూడు అన్న,
ఆగా జర, అది కార్యక్రమం కానీ అయినాక దిగుతారు.
ఒక ఫోటో దిగితే
కార్యక్రమం. కొబ్బరికాయ కొట్టని శాంతి చేకూరుతారు కాకకు దండ వేయని దండ వేయని పిట్టె ముట్టని బలగం పాట పెడదాం ఒకటి.
కొబ్బరికాయ ఏం కొట్టలే ఇంకా. ఆ, అంతా చేసినాక.
ఇలా
మనం అంటే బాగుంటుంది, సీనన్న ముందర అంటే మళ్ళీ తిట్టేవాళ్ళని.
ఏమంటారు తినడం కానీ అంట ఓడ్చుకొని ఓడ్చుకొని కండలకి ఫోటో పెట్టుకొని స్టేటస్ పెట్టుకొని బాలపూర్ పెట్టాను నేను పెట్టా నేను పెట్టా అని చెప్పి వంద ఫోటో పెట్టాను పెట్టాను. అందరినీ కూడా ఐదు కూడా చెప్తున్నా చేశాను పెట్టారు.
ఇగో ఇక్కడ.
పక్క జరిగాయి, పక్క సైడ్ సైడ్ జరిగాయి. చేతాను చేతి. Right, okay. అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూడాలి అంత ఇక్కడ. రెడీ వన్ టూ త్రీ అంట. ఆగాగు. Ready one two three. Madam madam మీరు కొట్టరా మేడం? మేడం కొట్టమని ఒకటి కొట్టిందా?
కాక కొంచెం అటు జరిగా లోపలికి.
అలా మీకు కొంచెం ఎగ్గి జరగండి. ఆ స్లోగన్స్ ఇవ్వండి.
Okay okay madam, right.
Johar YSR. ఇది ప్రజలందరికీ కూడా, మన తెలంగాణ ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఈరోజు ఒక చేదు రోజు. ఈ రోజుని తలుచుకుంటేనే ఒక మహానేతని, మహానాయకుణ్ణి ఈ రెండు రాష్ట్రాలు కోల్పోయినాయి అనే ఒక నానుడి. నిజంగా చెప్పాలంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి అనేది మనము వైఎస్ఆర్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పేద బడుగు బలహీన వర్గాలను గుర్తించి ఒక నిర్ణయాలు తీసుకోవడంలో ఏకైక వ్యక్తి, అంత దృఢ సంకల్పంతో సీఎంగా ఉండి తన నిర్ణయాలని తూచా తప్పకుండా పాటిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి లేరు అనేది ఈ రోజుని తలుచుకుంటే చాలా బాధాకరమైన విషయము. మరి ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో వైఎస్ఆర్ పార్కు తన పేరు మీద కట్టినటువంటి ఈ పార్కులో తన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే చేస్తుంది, చేస్తే చెప్తుంది అనేది ప్రజల్లోకి మనసులోకి తీసుకెళ్ళినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తన మాటే మాట తప్పని మడమ తిప్పని నేతగా ఈరోజు మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఒక మంచి మెసేజ్. అదేవిధంగా మన గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా మన కాంగ్రెస్ పార్టీని ఈరోజు అత్యధికంగా ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం నడిపించే విధి విధానాలని అనుసరి అనుసరిస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి అన్న గారు మరి వైఎస్ అడుగుజాడల్లో నడుస్తూ పేదల పక్షాన ఉంటూ ఈరోజు పేదలనే దృష్టిలో ఉంచుకొని పేదలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులే అనుకోండి, ఆయన చల్లని చూపే అనుకోండి, మన తెలుగు రాష్ట్రాల పైన ఉండాలని ఆ మహానేతకి, ప్రతి ఒక్క పేద గుండెల్లో గుడి కట్టుకొని ఉన్నటువంటి మహానేతకి ఎప్పుడు కూడా మరణం అనేది ఉండదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన అధ్యక్షులు రావేందర్ రెడ్డి గారు, అలాగే బోయపల్లి గోవర్ధన్ గారు, అలాగే గౌరవ కార్పొరేటర్లు ప్రభాకర్ రెడ్డి అన్న, సుదర్శన్ అన్న, శ్రీనివాస్ అన్న, అలాగే నాయకులు ఇక్కడ విచ్చేసినటువంటి మల్లారెడ్డి అన్న, ప్రతాప్ రెడ్డి అన్న, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున బాబు అన్న, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున యూత్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజుని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా తనకి మనము ప్రేమతో అర్పించే నివాళిలాగా ప్రతి ఒక్కరూ కూడా ముందుండాలని కోరుకుంటున్నాను. జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్.